అమ్మ చేసిన ఈ రసాన్ని అయితే పోసుకొని తిందాం. చాలా అయితే బాగుంది రసం అయితే,
ఎలా ఉంది?
బాగుంది. హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఏం చేస్తున్నారు చూసారా? అందరు ఎగబీలడమే సరిపోయింది పైకి. ఆ అమ్మకి మా పిల్లలిద్దరికి జలుబులే జలుబులు, తుమ్ములు, దగ్గులు అనమాట. ఇక దీనికోసం ఈరోజు మనం ఒక ప్రత్యేక రసం అయితే తయారు చేసిద్ది అమ్మ అయితే చూసేయండి. అసలు దగ్గు, జలుబు, నిమ్ము, ఆయాసం వీటన్నిటికీ కూడా బెస్ట్ రెమెడీ అంటే ఎన్ని మందులు వాడినా తగ్గదు అనుకోండి, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయ్యిద్ది. కరోనా టైంలో మేము జలుబు అనేది రాకుండా ఉందంటే మాకు ఈ కేవలం ఇది ఒక్కటే. దీని పేరేంటో చెప్తానండి. మా విలేజ్ కదా, మా విలేజ్లో ఎక్కడ చూస్తే అక్కడ కనపడుస్తూ ఉండిద్ది. దీన్ని చూసారా, కనిపిస్తుందా? ఉచ్చింతాకు అనేసి అంటారనమాట. అసలు జలుబు, నిమ్ము వీటికైతే గొడ్డలు పెట్టే అనమాట, అంత బాగా వర్క్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. అసలు కరోనా టైంలో మీకు నేను వీడియో షేర్ చేస్తాను. అసలు భలే అంటే భలే అనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రసం అనేది ఏ విధంగా పెట్టుకోవాలో చూసేసేయండి. హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు ఒక మంచి వీడియో అయితే నేను మీకు షేర్ చేస్తాను. జలుబు దగ్గులకి ఒక రామబాణం లాంటి రసం అనమాట. కాకపోతే కొంచెం రిస్క్ ఏంటంటే ఈ చెట్టు మన ప్రాంతాల్లో మనం ఎక్కడైతే ఉంటామో అలా గ్రామీణ ప్రాంతాల్లో అయితే దొరుకుతూనే ఉంటుంది. ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇలా కనిపిస్తే మాత్రం ఈ ఆకులు తెచ్చుకొని స్టోర్ చేసుకోవడం అయితే చాలా మంచి పని అనమాట. చూసారా, ఈ చెట్టుని మామూలుగా ముళ్ళ వంకాయ చెట్టు అంటారు, ఉచింత చెట్టు అని అంటారు, తూతు వలాయి చెట్టు అనేసి అంటూ ఉంటారు అనమాట. ఏం లేదు, దాని దానికి అసలు అన్ని ముళ్ళే ఉంటాయి, కాండంతో సహా కాండానికి ఉంటాయి, ఇంకా ఆకులకు కూడా ముళ్ళే ఉంటాయి అనమాట. జాగ్రత్తగా వీటి పూలు వచ్చేసరికి వైలెట్ కలర్లో లాగా భలే అయితే ఉంటాయి. దానికి అన్ని ముళ్ళు ఉండడం, దీనికి చెట్టుకి కాయలు కూడా చిన్న చిన్నగా వంకాయలాగా ఉంటాయి, ముళ్ళ వంకాయ చెట్టు అని కూడా అంటారనమాట. ఇక వంకాయ అదే ఆ ఉచ్చింత ఆకులను అయితే కోసుకొచ్చుకోవాలి. జాగ్రత్తగా కోసుకొచ్చుకొని ఇక మనకు కావాల్సిన రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. ఇక చూసారా, ఈ వంకాయ ముళ్ళ వంకాయ చెట్టు ఉంది కదా, ఇవి ఆకులన్నీ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అసలు అన్ని ముళ్ళే ఉంటాయి, పట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత ఆకులు కూడా ముళ్ళే ఉంటాయి. జాగ్రత్తగా సిజర్తో అలా కట్ చేసుకొని నీళ్ళల్లో నానేసుకోవాలన్నమాట, శుభ్రంగా కడుక్కోవాలి. ఈ ఆకు చెట్లు చూసారా, అలా ఆకులన్నీ చిన్న చిన్నగా భలే ఉంటాయి అన్నమాట. అలా రుచికి వచ్చేసరికి కటిక చేదు అనమాట, అంత చేదుగా ఉండిద్ది. ఆకులు అనేవి మనం పెట్టుకునే రసానికి తగ్గట్టుగా కొంచెం అలా తీసుకోవాలన్నమాట. రసం మాత్రం తాగితే, లేకపోతే ఇలా రసం చేసుకుని కనుక తాగితే అసలు ఎంత రిలీఫ్ అంటే, నిన్న నేను చేసి తాగాను కదా, బారకం మొత్తం పోయింది. చాలా అయితే రిలీఫ్ అయితే వచ్చింది. చూసారా, నా వాయిస్లో మీకే అర్థమై ఉండిద్ది నిన్న మొన్న ఎలా మాట్లాడాను, ఈరోజు మాటలకి తేడా చూడండి. చాలా అయితే బాగా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఏదో కొత్తగా చేసింది కాదు. నా పాత ఛానల్ ఎవరన్నా చూసినట్లయితే నేను ఎవ్రీ ఇయర్ ఈ శీతాకాలం వచ్చినప్పుడు పిల్లలకి జలుబులు చేసినప్పుడు ఇలానే అయితే చేసి అప్లోడ్ చేశాను కూడా. కాకపోతే ఏంటంటే పాత ఛానల్ పోయింది కదా, ఇంకా అందుకనేసి. ఇది చూసారా, ఈ విధంగా ఆకులను అయితే శుభ్రంగా కడిగేసి పెట్టుకొని ఇక మనం దీంట్లో రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఈ కొంచెం అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు, కొంచెం ఈ ఆకులు, కొంచెం ధనియాలు, ఇంకా మిరియాలు, ఇక అన్నీ అంటే మిరియాలు, రెండు పచ్చిమిర్చి, ఇక కారం ఏమి వేయవసరంలా, పచ్చిమిర్చి అయితే వేస్తాం కదా, రెండు పచ్చిమిర్చి, కొంచెం కళ్ళుప్పు, జీలకర్ర, మిరియాలు, ఇక అన్నీ కూడా వేసి బాగా మెత్తగా ఒక్కసారి గ్రై మామూలుగా మిక్సీ పట్టేసుకుంటే ఇంకా ఇంత నూరుకోవాల్సిన అవసరం లేదు. ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఉప్పు, అల్లము, రెండు చిన్నులపాయ రెబ్బలు, పచ్చిమిర్చి, ఆకులు మొత్తాన్ని ఒకసారి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేయడం అనమాట. చూసారా, అమ్మ అయితే రోట్లో రుబ్బేసేస్తుంది. ఇలా మెత్తగా అయితే నూరుకొని ఇక పొయ్యి మీద బాండి అయితే పెట్టుకోవాలి మనం రసం ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ రసాన్ని నేను అసలు కరోనా టైంలో మాకు అసలు మేము బయటకు అయితే వచ్చే పనే లేదు కదా, స్వామి ఒక్కడే బయటకు వచ్చేవాళ్ళు. ఎందుకంటే మేము జర్నలిస్ట్ కదా, ఆయన మరి వార్తలు అనేవి తెలియాలంటే బయటకు రావాల్సిందే కదా. ఇక అలాంటి టైంలో నేను జలుబులు వస్తే పిల్లలకి హాస్పిటల్కి ఎక్కడ తీసుకెళ్తామని చెప్పేసి ఇంటి ముందు చెట్టు ఉంది అక్కడైతే అప్పుడు. ఇక దాంతో వారంలో రెండు సార్లు అట్టులాగా కూడా వేస్తారు దీన్ని, అట్టులాగా చేస్తారు, పచ్చడి చేసుకుంటారు, రసం పెట్టుకుంటారు, పప్పు చేస్తారు, ఉచ్చింతాకు పప్పు, ఇవన్నీ చేసుకొని తింటారు. కానీ మన వైపు ఇటు ఎక్కువగా ఆకు దొరకదు అనేసి ఇక మాకు ఉన్న ఆ ఒక్క చెట్టుని జాగ్రత్తగా వారానికి రెండు సార్లు రసం లాగాను లేకపోతే ఇక అట్లలాగా వేస్తుంటే ఆ ఆకుల్ని మంచిగా కడిగేసి ఉప్పు కారం, ఉప్పును ఇక పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసేసి అది అది అట్లో పోసేసి ఆ పిల్లలకి అట్లాగా వేసి ఇచ్చేదాన్ని. అలా అయినా కూడా ఏమవుతుందంటే లోపల ఉన్న కళ్ళిని అంతటిని కోసేసింది. ఆ కోసేసి ఏదైతే చల్లని తత్వం ఉంటుందో ఆ కోల్డ్నెస్ ఒంట్లో అది తగ్గించి వేడి తత్వాన్ని పెంచేసి ఆ జలుబుని అరికట్టేసిద్ది అనమాట. ఇది ఒక జలుబు దగ్గుకే కాదు, ఆయాసం, నిమ్ము అని అంటారు చూసారా, వాళ్ళైతే రెగ్యులర్గా వారానికి రెండు మూడు సార్లు అయితే మంచిగా తీసుకోవచ్చు. మా ఫ్రెండ్ ఏమైందంటే, అంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాక డబ్బులు సంపాదించడం ఏమో కానీ చాలామంది ఫ్రెండ్స్ అయితే వచ్చారు కదా. తమిళనాడు ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే ఉందన్నమాట. వాళ్ళ ఇంటి చెట్టు ఆ రోజు వీడియో అప్లోడ్ చేశాను నేను కూడా. ఇలా అప్లోడ్ చేసినప్పుడు చూసింది, ఏ ఈ చెట్టు మాకు కూడా ఉందిగా మా ఇంటి ముందు, మేము బాగా యూజ్ చేస్తాము, మా పిల్లలకి జలుబు చేయదు, మేము నిమ్ము ఇలాంటి ఆయాసం దగ్గు ఉన్న వాళ్ళు కూడా వారానికి రెండు సార్లు పప్పు చేస్తాను నేను, చట్నీ చేస్తాను, రసం చేస్తాను అని చెప్పింది. అబ్బు భలే అని చెప్పేసి అనుకున్నా. ఇంకా నేను ఇవన్నీ చెయ్యను కదా, జస్ట్ నేను చేసేది కొన్నే కదా. ఇక అవి ఎలా చేయాలో తెలుసుకొని వాటిని కూడా నేను ట్రై చేద్దాం అనుకుంటాను. కానీ అన్ని ఆకులు దొరకవు, కొంచెం ప్రయత్నిస్తే దొరుకుతాయేమో కానీ ఉన్న ఒక్క చెట్టుకి నేను అట్లా కానిచ్చేసాను. కాకపోతే అన్ని రకాలుగా చేసుకోవచ్చు అంట. ఇలాంటి మెడిసిన్ ప్లాంట్ ఎక్కడన్నా ఉంటే ఆకులు మాత్రం శుభ్రంగా తీసుకెళ్ళి కడుక్కొని ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా స్టోర్గా ఉంటాయి. ఇది వీటి పువ్వులు కూడా వేస్ట్ చేసుకోవసరం లేదు. ఇక అమ్మ తాలింపు పెట్టేసేసి ఉల్లిపాయ వేసేసి పచ్చిమిర్చి వేసుకుంటే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక తర్వాత దాంట్లోనే కరివేపాకు కూడా యాడ్ చేసి ఇక తాలింపును మంచిగా వేయించేసుకుంటుంది. తర్వాత మనం నూరుకున్నాం కదా ముద్ద, ఉచ్చింతాకు, ఇక ఈ అన్ని దినుసులు, ఈ దాన్ని దినుసులు అన్నిట్లో కూడా వేడితత్వం పెంచేవే చూసారా. ఎందుకంటే ఇన్ని దినుసులు వేసింది ఆ ఆ ఉచ్చింతాకు యొక్క టేస్ట్ కటిక చేదు కదా, ఆ చేదునెస్ని మనకి తెలియకుండా ఉండడానికి ఇన్ని రకాలుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి అవి ఇప్పుడు రసంలా చేసుకొని ఇప్పుడు ఈ వేయించుకున్న తాలింపులో ఆ రసం పోసేసేయాలన్న ఆ పేస్ట్ వేసేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించేసి దాంట్లో చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. చాలా అయితే బెనిఫిట్స్ ఉంటాయి, మంచిగా వర్క్ అయ్యిద్ది, ఇదేమి కొత్తగా చెప్పేదేం కాదు. తర్వాత అమ్మ ఏం చేసిందంటే ఇక చింతపండు రసం కూడా యాడ్ చేసేసింది. అసలు కరోనాలో అయితే నా పాలిటి దేవత అసలు ఈ చెట్టు అయితే. పిల్లలిద్దరిని ఇక ప్రతిసారి చిన్నపిల్లలు కదా, జలుబులు దగ్గులకి ఎక్కడికి బయటకు వెళ్ళకోకుండా నన్ను కాపాడింది అనమాట. మేమైతే వెళ్ళిందే లేదబ్బా, ఈయనే వాటర్కి కూరగాయలకి ఈయన తిరుగుతూ ఉండేవాడు. ఇక ఆయనకు కూడా వారానికి ఒకసారి ఆయన తినేది, ఎక్కువ కూడా తినడు. ఇక తనకు కొంచెం, మేము కొంచెం అలా షేర్ చేసుకొని ఇక ఈ రెసిపీస్ అనేవి తిన్నాము. తర్వాత అమ్మ అయితే ఉప్పు చూస్తుంది రసంలో, కొంచెం తగ్గిందంట, కొంచెం తగ్గింది వేయమంటే వేసింది. వేడి వేడి అన్నంలో కనుక పోసుకొని తింటే సూపర్గా అయితే ఉంటాయి. అసలు ఆ చేదు ఫ్లేవరే ఉండదు, వేరే టేస్ట్ వచ్చేసిద్ది. ఇలా మరుగుతున్నప్పుడే ఒకలాంటి మెడిసిన్ ఫ్లేవర్ అయితే వచ్చిద్ది అనమాట. భలే గుమగుమల వాసన వస్తుంది. చాలా అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఎక్కడన్నా దొరికితే ఇటువంటి ఆకును మాత్రం వదలొద్దు, తెచ్చుకోండి. ఎప్పటికైనా యూజ్ అవుతుంది మంచిగా. దానివల్ల నష్టం అయితే ఏమి ఉండదు కదా. ఎప్పుడన్నా రసం అయితే జలుబు దగ్గు లేకపోయినా, ఎప్పుడన్నా కొంచెం తలనొప్పిగా ఉన్నా, ఒంట్లో ఏదన్నా కొంచెం ఇట్లా ఉన్నా కానీ ఇలాంటివి యూజ్ అవుతాయి. ఎందుకంటే శరీర తత్వాన్ని బట్టి. ఏందమ్మా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా గార్డెన్ లాగా. ఒకప్పుడైతే మేము చదువుకునే రోజుల్లో ఇదంతా మాది ఈ షటిల్ లాగా ఆడుకునే వాళ్ళం, కబడ్డీ ఆడుకునే వాళ్ళం, క్రికెట్ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు చూసారు పిచ్చి మొక్కలతో ఎలా అయిపోయిందో. అప్పుడైతే ప్రతిరోజు ఆడుకోవడానికి పిల్లలందరూ వచ్చేవాళ్ళు అనమాట మా ఇంటికి. మా ఇంట్లో ఎటు మా చెల్లి మేమంతా ఉంటాం కదా, అందరూ అయితే వచ్చేవాళ్ళు, ఇక్కడ అయితే ఆడుకునే వాళ్ళం. ఇక రసం అయితే మంచిగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే చూస్తున్నాను చూసారా, చాలా అయితే గుమగుమల వాసన అయితే వస్తుంది. వేడి వేడి అన్నంలో తింటుంటే అయితే సూపర్గా ఉంది. ఒక్కసారే పోదబ్బా, మరీ అది తిన్నాం అనంగానే పోవాలంటే కాదు కదా. దాని పనితీరు లోపలంతా చూసి వేడిని పుట్టించి కళ్ళిని కోసేసి మంచిగా అయితే యూజ్ అవుతుంది మెడిసిన్ ప్లాంట్. ఇలాంటి మంచి మంచి మెడిసిన్ ప్లాంట్స్ గురించి నాకు తెలిసినవన్నీ మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.